Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు. ప్రార్థన పూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం: కృప మీకు తోడయ్యుండునుగాక. 1వ తిమోతికి 6వ అధ్యాయము 21వ వచనము. ఆయన కృప కనికరము గల గొప్ప దేవుడు గనక ఆయన కృపలోనే సాగిపోవుటకు కృప వెంబడి కృపను అనుగ్రహిస్తూ మనల్ని ముందుకు నడిపిస్తున్నాడు. ఆయన కృప తప్ప వేరొకటి లేదు. అవును నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కృప ఉన్నందువలనే మనల్ని ఇంతవరకు సజీవ లెక్కలో ఉంచి ముందుకు నడిపిస్తూ మనకొస్తున్నటువంటి ప్రతి శోధనలన్నింటినీ కొట్టివేస్తూ సాతానుని మన కాళ్ళ క్రింద చితకు త్రొక్కించి ఉన్నాడు. ఆయన కృప ద్వారానే మనల్ని ముందుకు నడిపిస్తూ బలపరుస్తూ ప్రతి సమస్యలో నుండి శోధనలో నుండి మనల్ని విడిపించుచున్నాడు. ఆయన కృప మీకు తోడైనందున ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన మీకు సమస్తమును సమకూడి మేలు కొరకై జరుగుచున్నవి. దేవుని యొక్క కృప మీకు ఎల్లప్పుడూ తోడయుండునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతుడ, మహాగణుడ, జీవం కలిగిన మా తండ్రి, జీవాధిపతి అయిన మా యేసయ్య, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిహాల్ కొరకు ప్రార్థిస్తున్నాం. తనకున్నటువంటి ప్రతి జ్వరమునంతటిని నీ నామంలో తీసివేయండి. మీరే సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయండి. పేతురు అత్త జ్వరముతో బాధపడుతున్నప్పుడు నీవు చేయి ముట్టగానే జ్వరం ఆమెను విడిచెను. అదే రీతిగా మన నిహాల్ని మీరు ముట్టండి. చెడ్డవిండని మీరు తాకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయండి. కుటుంబాన్ని అంతటినీ దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.